గత ఏడాదిగా రేవంత్ రెడ్డి సర్కార్ అభివృద్ధిని అటకెక్కించి ప్రజాధనం వృధా చేస్తున్నారని MLA Madhavaram Krishna Rao ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ kukatpally పరిధి కేపీహెచ్బీ కాలనీలో హౌసింగ్ బోర్డు అధికారులు సీజ్ చేసిన వేణుగోపాలస్వామి ఆలయ మండపాన్ని ఆయన పరిశీలించారు. స్థానిక రమ్య గ్రౌండ్ పార్కు స్థలాన్ని సైతం హౌసింగ్ బోర్డు అధికారులు బోర్డులు పెట్టడంపై Madhavaram Krishna Rao ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ హయాంలో కేపీహెచ్బీ కాలనీలో పార్కులు, ఆట స్థలాలు, క్రికెట్ గ్రౌండ్లను ఏర్పాటు చేశామని, ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ హౌసింగ్ బోర్డు స్థలాలను అమ్మకానికి పెట్టి కోట్ల రూపాయలు దండుకోవాలని చూడడం దారుణమని అన్నారు. ఆలయ సిబ్బంది కమిటీకి సమాచారం ఇవ్వకుండా దేవాలయ మండపాన్ని ఎలా సీజ్ చేస్తారని నిలదీశారు. ప్రభుత్వ ధోరణి మారకపోతే ఈ నెల 24న జరిగే వేలంపాటను అడ్డుకోవడానికి బీఆర్ఎస్ సిద్ధంగా ఉందని Madhavaram Krishna Rao హెచ్చరించారు.
అదేవిధంగా సుమారుగా థర్డ్ పేసే కానీ, నైన్త్ పేసే కానీ, ఫస్ట్ పేస్ సెకండ్ పేసే కానీ, అదేవిధంగా ఫస్ట్ రోడ్లో ఉన్నటువంటి 5 ఎకరాలే కానీ, ఇవన్నీ కూడా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో హౌసింగ్ బోర్డు ల్యాండ్ అన్ని తీసుకొని ప్రజలకు అంకితం చేసి పార్కులు డెవలప్ చేశాం. ఈ రకంగా సుమారు 20-30 ఎకరాల ల్యాండ్ హౌసింగ్ బోర్డు సంబంధించిన ల్యాండ్ ఉన్నప్పటికీ కూడా ప్రజల కోరిక మేరకు ప్రజలకు అంకితం చేసి పార్కులు చేశాం. ఆ 15 ఏళ్ళ ఏ గజం జాగా కూడా అమ్మలేం, ఎక్కడ కూడా ఆలోచన చేయలేదు మేము ఆ రోజున. అటువంటిది ఇప్పుడు దుర్మార్గంగా ఎక్కడెక్కడైతే ల్యాండ్స్ ఉన్నాయో సుమారుగా 73 ప్రాపర్టీస్ మీరు అమ్మడానికి వేశారు. ఈనాళ్ళ ఒక యాడ్ ఇచ్చారు, మళ్ళీ నేను ఆంధ్రజ్యోతి చూస్తే మళ్ళీ తగ్గించి యాడ్ ఇచ్చారు. మీకే ఒక అవగాహన లేదు. 2 జీవో ప్రకారం, 6 జీవో ప్రకారం ఎక్కడైతే పక్కకున్న ప్లాట్ వానికి చెందే విధంగా, అతనికే అమ్మే విధంగా, అది కూడా మార్కెట్ వాల్యూ ఇచ్చే విధంగా ఇవ్వాలి తప్ప 1,25,000 రూపాయలు పెట్టి ఎన్నో.